అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడలు యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
ఎంతోమంది వేలాది మంది కోట్లాది మంది ప్రజలు తెలంగాణ కావాలని కోరుకున్న సందర్భంలో తెలంగాణ ఇచ్చిన తల్లిగా సోనియా గాంధీని అభినందిస్తూ, మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ మూడు ద్వారానే సాధ్యమైందని మరి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్తూ, అలాగే కేసీఆర్ గారు శాసనసభలో తెలంగాణ ఇచ్చినమ్మ సోనియా గాంధీ, ఆమెకు రుణపడి ఉంటాం, హిస్టరీలో ఆమె పేరు శాశ్వతంగా లిఖించబడుతుందని చెప్తూనే ఎన్నడూ కూడా ఈ పది సంవత్సరాలల్లో సోనియా గాంధీని పిలవటం కానీ ఆమెను స్మరించటం కానీ కూడా చేయని నాయకుడు ఎవడయ్యా ఈ దేశంలో అంటే కేసీఆర్ గారు. కేసీఆర్ గారు అవకాశవాద రాజకీయాలతో మరి వారి రాజకీయ ప్రస్తావన జరిగింది. కేసీఆర్ గారు ఎప్పుడు కూడా సోనియా గాంధీ ఇచ్చేదాకా సోనియా గాంధీ తల్లి అన్నాడు, ఇచ్చినాక ఇదన్నాడు అదన్నాడు. శాసనసభలో కూడా మరి తీర్మానం ప్రవేశపెట్టి సోనియా గాంధీని శ్లాఘించిండు. అది శాసనసభ మట్టుకు. కానీ బయటి ప్రపంచానికి వచ్చినాక సోనియా గాంధీని ఎప్పుడు కూడా స్మరించని నాయకుడు మరి కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ ప్రభుత్వంలో తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని మర్చిపోయారని ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ చేసి మరి దశాబ్ద పది సంవత్సరాలు అవుతున్న సందర్భంలో ఈ దశాబ్ద ఉత్సవాలకు ఆమెను ఆహ్వానించటం, ఆమె రావటం మాకందరికీ సంతోషదాయకం. మరి ఈ రకంగా నిర్ణయం తీసుకున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, సోనియా గాంధీ రెండవ తారీఖు జూన్ నాడు హైదరాబాద్ వస్తున్న సందర్భంలో ప్రజలందరూ ఆమెను ముక్తకంఠంగా ఆమెకు స్వాగతం పలికి ఆమెకు మన సంఘీభావం తెలపాలనే మాట మరొకసారి తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మరి తెలంగాణ ఏర్పాటు సందర్భంగా కొత్త రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాల సందర్భంగా ప్రతి వారికి పేరు పేరున రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అరపల్లి మోహన్, మాజీ శాసనసభ్యులు, మానకొండ. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు, ప్రభుత్వ పిలుపు మేరకు సోనియా గాంధీ గారు రెండవ జూన్ తారీఖు నాడు మరి తెలంగాణ రాష్ట్రానికి వస్తున్న సందర్భంగా ప్రత్యేకంగా తెలంగాణ ఇచ్చిన తల్లిగా ఆనాడు కరీంనగర్ పట్టణంలో తెలంగాణ ఇస్తా అని మాట ఇచ్చి తదుపరి తెలంగాణ ఇచ్చిన తల్లిగా తెలంగాణ ప్రజలు ఎప్పటికీ సోనియా గాంధీని మరిచిపోరనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ తెలంగాణ ప్రజలకు, అలాగే కరీంనగర్ జిల్లా ప్రజలకు, మానకొండూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలంగాణ ఏర్పాటు సందర్భంగా సోనియా గాంధీ కృషి చేసిన విధానాన్ని శ్లాఘిస్తూ ఆమె చొరవతో ఏర్పడ్డ ఈ తెలంగాణ ఉత్సవాలను ప్రజలంతా ఘనంగా జరుపుకోవాలని, ఆమె రాక సందర్భంగా తెలంగాణ ప్రజలు ఆమెను ఘనంగా స్వాగతం పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి తెలంగాణ ఉద్యమంలో ఎందరో అసూలు బాసి మరి తెలంగాణను ఆనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, దేశంలో రా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ తెలంగాణలో ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎంపీలు, ప్రత్యేకంగా పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, మధు యాష్కి కావచ్చు, అలాగే వివేక్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు, చాలామంది ఎంపీలు ఆనాడు తెలంగాణ కొరకు తెగింపు చేసి కొట్లాడిన సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ గారు ప్రత్యేకంగా ఆనాడు మరి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని పార్లమెంట్లో చాటి చెప్పిండు. అదేవిధంగా కాంగ్రెస్ శాసనసభ్యులు కూడా పలుమార్లు శాసనసభ్యత్వానికి రాజీనామా ఇచ్చి కాంగ్రెస్ పార్టీ మీద ఒత్తిడి పెంచి సోనియా గాంధీని ఒప్పించి ఆనాటి ప్రణబ్ ముఖర్జీ గారు ఈరోజు లేరు, ప్రణబ్ ముఖర్జీ గారిని ఒప్పించి ఆనాడు తెలంగాణ సాధించిన విధానాన్ని గుర్తు చేసుకుంటూ మరి తెలంగాణలో ఎంతో
తెలంగాణ ప్రజలకు నమస్కారములు. జూన్ రెండో తారీఖు జరగబోయే ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఆనాడు ఆ తల్లి మన ప్రీతమ నాయకురాలు సోనియా గాంధీ గారు ఇక్కడున్న తెలంగాణ ప్రజల ఆలోచన ఆకాంక్ష మేరకు సమిష్టి కృషి చేస్తున్న బడుగు బలహీన వర్గాలైతేనేమి, అధికారులు అయితేనేమి, అనధికారులు అయితేనేమి, అదేవిధంగా రాజకీయ నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరి ఆలోచన తెలంగాణ రావాలనే ఒక ఆలోచన ఆమె గ్రహించి అట్టి తెలంగాణ ఇద్దామనే ఒక ఆలోచనతోటి మాట ఇవ్వడం జరిగింది. మాట తప్పకుండా తెలంగాణ ప్రజలకు ఒక కానుకగా తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ తెలంగాణ ఇచ్చిన సందర్భంగా నేటి వరకు దాదాపుగా పది సంవత్సరాలు అవుతున్న సందర్భంగా దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈరోజు సోనియా గాంధీ అమ్మ తల్లిగారిని ఆహ్వానితులుగా ఇక్కడికి చెప్పడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే రెండో తారీఖు ఆవిర్భావ దినోత్సవ సందర్భంలో పురస్కరించుకొని ఆ కార్యక్రమంలో సోనియా గాంధీ గారు మన తెలంగాణకు విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశలో వారు ముందుండి నడిపిస్తారు. దానికి గాను తెలంగాణ ప్రజానికం ఎవరైనా అందరూ ఆహ్వానితులే. ప్రతి ఒక్కరు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాస్, కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, కాంగ్రెస్ పార్టీ. జూన్ రెండో తారీఖు ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని సోనియా గాంధీ గారు మన తెలంగాణకు వస్తారు కాబట్టి వారికి స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ మీ పురుమల్ల శ్రీనివాస్.
Mallikarjuna Rajender, Karimnagar ex corporator. Congress party ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన పెద్దలు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవము జరుపుకున్న సందర్భంగా కరీంనగర్ ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జూన్ రెండో తారీఖున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోబడుతుంది. అట్టి కార్యక్రమానికి మనమందరము పాల్గొని విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నా. ఈ ఉత్సవానికి విచ్చేస్తున్న పెద్దలు సోనియమ్మ గారు, వారికి స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ, తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ, తెచ్చుకున్నది కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు తెలంగాణ ఇచ్చినటువంటి తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రానికి అవతరణ వేడుకల్లో పాల్గొంటున్నటువంటి సోనియా గాంధీ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తాను కరీంనగర్ నగర కాంగ్రెస్ పార్టీ పక్షాన. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం అరవై ఏళ్ల కల సాకారమైన సందర్భంగా పది సంవత్సరాలు గడిచిన సందర్భంలో దశాబ్ది ఉత్సవాలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు కరీంనగర్ నగర ప్రజలకు మరియు రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాము.
గ్రామ ప్రజలందరికీ, మండల ప్రజలందరికీ, జిల్లా ప్రజలందరికీ, నాయకులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు వరి భద్రయ్య గారు, నగునూర్ గ్రామం, మండలం కరీంనగర్.
గ్రామ ప్రజలందరికీ నా పేరు వరిభద్రయ్య.
నమ నమ గ్రామ ప్రజలందరికీ, మండల ప్రజలందరికీ, మన నియోజకవర్గ ప్రజలందరికీ శుభ తెలంగాణ శుభాకాంక్షలు.
ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ, తెలంగాణ జన ప్రభంజనం. పరుగు తీస్తూ ప్రతిపాదం నీ వైపొస్తున్నదమ్మ, అందుకో తెలంగాణ వందనం. ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ.
తెలంగాణ ఇచ్చింది మేమే, తెలంగాణ తెచ్చింది మా వాళ్ళు. అక్కడ ఉన్నాడు పొన్నం ప్రభాకర్ గారు.
మట్టి నుంచి పుట్టి పెరిగి మనిషైన వాణ్ణి, కట్టుబట్టలుంటే చాలు అనుకున్న వాణ్ణి, సాటివారి సేవకై బ్రతికున్న వాణ్ణి. పుట్టినప్పుడు మనము తెచ్చిందే ఉంది, గిట్టినప్పుడు మనతో వచ్చేదే ఉంది. సింహరాశిలో నువ్వు పుట్టినావయ్యా, జన్మభూమికే వన్నె తెచ్చినావయ్యా.
సోనియమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణకు వస్తున్న సోనియమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు.